నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థము చేసుకోవడం లేదు. ఎందుకని అజాగ్రత్తగా ఉంటున్నావు? అలా ఉండకూడదు. నీకోసమే కదా పరలోకమును వీడి భూలోకమునకు వచ్చాను, నిన్ను రక్షించడానికి, నీవు పాపములో పడకుండా ఉండాలని, నన్ను శోధించిన సాతాను నిన్ను శోధించకుండా ఉండాలని, నీవు పరలోక రాజ్యము చేరాలని, నా యొద్ద నీవు ఉండాలని నేను నీకోసము ఈ మాటలు చెబుతున్నాను. నీవు చేసిన పాపముల కొరకు మీకు విడుదల కలుగచేయాలని, విముక్తి కలగచేయాలని, నీవు ఎన్ని పాపాలు చేసిన, మోసాలు చేసిన, అబద్ధాలు ఆడినా, దొంగతనం చేసిన, వ్యభిచారం చేసిన, ఎదుటివానిది ఆశించకూడదని ఎన్నిసార్లు చెప్పాను. నీవు స్వార్థము కోసము అసూయతో, ద్వేషముతో, కుట్రతో, కుతంత్రాలతో కపట వేషధారి వలె ఉన్నా నేను నిన్ను పరలోక రాజ్యములో చేర్చాలని నా ఆశ కోరిక. కాబట్టి నీ పాపము మానుకో. నేను కుంటి వారిని నడిపించాను, బాగుచేశాను, గ్రుడ్డివారికి చూపును దయచేశాను, రోగులను స్వస్థపరిచాను, మూగవారు మాట్లాడేలాగా చేశాను, చెవిటివారు వినగలిగేలాగా చేశాను, చనిపోయిన వారిని లేపాను, పాపులను క్షమించాను. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు తృప్తిగా తిన్నారు కదా. కానాపల్లి వివాహములో నీటిని ద్రాక్షరసముగా మార్చాను. ఇంకా చెప్పాలంటే ఎన్నో అద్భుతాలు చేశాను, ఆశ్చర్య కార్యాలు చేశాను. నీవు ఎన్ని అపరాధములు చేసినా నేను నిన్ను క్షమించాను. నేను ఇన్ని కార్యాలు చేసినా నన్ను నీవు గుర్తించలేదు. నీవు నన్ను అధికారుల ముందు దోషిగా నిలబెట్టావు, కొరడాలతో కొట్టావు, నా ముఖము మీద ఉమ్ము వేశావు, పిడికిళ్లు గుద్దులు గుద్దావు, గడ్డం పట్టుకుని లాగావు, సిలువ భుజం మీద మోపి కొరడాలతో కొట్టుకుంటూ గొల్గతా స్థలానికి తీసుకెళ్లావు, సిలువు వేశావు, బల్లముతో పొడిచావు, వస్త్రాలు చీల్చి సీట్లు వేసి పంచుకున్నావు. నాకు దాహం అయితే చేదు సిరకను ఇచ్చావు, సిలువపైన చనిపోయాను, నన్ను సమాధి చేశారు. నేను చెప్పినట్లుగా మూడవ దినమున సమాధి నుండి లేశాను, పునరుత్థానము చెందాను, 40 రోజులు అందరికీ కనిపించి పరలోకమునకు వెళ్లాను. అయినా నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పటికైనా నా బిడ్డగా మారు, హృదయ పరివర్తనము చెంది మనస్స మార్చుకుని బాప్తిసం పొందుకో. నీవు చనిపోయాక సమాధి చేస్తారు కదా, నీవు కూడా పునరుత్థానము చెందుతావు. నీవు నాతో కూడా పరలోకములో ఉండాలని ఈ మాటలో నీకు చెబుతున్నాను. నా రాజ్యములో ఆకలి దప్పికలు ఉండవు, సంతోషము ఆనందము ఉంటుంది. భూలోకములో అందరూ సమానులే, నా పరలోకరాజ్యములో అందరూ సమానులే. మీరందరూ నా బిడ్డలే. నీవు నా ప్రియమైన కుమారుడవు, నా ప్రియమైన కుమార్తెవు. నా మాటలు ఆలకించుము. నేను రెండవ రాకడలో రాబోతున్నాను. సిద్ధపడి ఉంటే పరలోకమునకు తీసుకువెడతాను. ఆమెన్.